మేనిఫెస్టోలో రైతులు ఎంతో ఆశపడ్డారు, రుణమాఫీ ఏమన్నా చెప్తాడేమో జగన్మోహన్ రెడ్డి, రుణ విమోచనం అవుతుంది మనకనేసేటువంటి. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశాడు తల్లి? మేనిఫెస్టోలో గతంలో పెట్టినటువంటి మద్యపానం అనే పదాన్ని తీసేసి మళ్ళీ కొత్తగా దాన్ని ప్రింట్ వేశాడు తప్ప రైతుల గురించి కానీ రైతు కూలీల గురించి కానీ ఆ మేనిఫెస్టోలో పట్టించుకోలేదనేటటువంటి విషయం. అందుకే ఈరోజు కాంగ్రెస్ పార్టీ స్పష్టంగా హామీ ఇస్తుంది, ఇండియా కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రతి రైతుకు కూడా 2 లక్షల రూపాయల వరకు రుణమాఫీ చేస్తామని. ఏదైతే కేజీ నుంచి పీజీ వరకు ఉచిత విద్య అన్నాం, గతంలో రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండగా కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు 1 నుంచి 5వ తరగతి వరకు ప్రైమరీ పాఠశాలలన్నీ కూడా పిల్లలు నడిచి వెళ్ళగలిగేంత దూరంలో ఉండాలని ఈ రాష్ట్రంలో కొన్ని వేల పాఠశాలలు రాజశేఖర రెడ్డి గారు ప్రారంభిస్తే, ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు 1 నుంచి 2 తరగతుల వరకు మాత్రమే ప్రాథమిక పాఠశాల, 3వ తరగతి నుంచి హై స్కూల్ అన్నాడు. మంచిదే, కానీ 3వ తరగతికి ఆ బిడ్డ దూరంగా ఉండేటటువంటి హై స్కూల్కి ఎటు వెళ్ళాలనేటటువంటి ఆలోచించేటటువంటి పరిస్థితి చేయలే. అందుకు నేను మా గ్రామంలో ఈ రాష్ట్రంలో మొట్టమొదటిగా జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలకు ఉచిత బస్సు సౌకర్యం కల్పించానంటే పేదల విద్య పట్ల మనకి ఎంత చిత్తశుద్ధి ఉందో ఆలోచించుకోవాలి. కాబట్టి ఏదైతే కాంగ్రెస్ పార్టీ అనేది ఎప్పుడు బడుగు బలహీన వర్గాల పార్టీ, ఈరోజు కమ్యూనిస్టులతో కలిసి అడుగులు వేస్తున్నాం. కాబట్టి ఒక్కసారి కాంగ్రెస్ పార్టీని చూడండి. ఈ ప్రాంతీయ పార్టీలు ఏవైనా కూడా వాళ్ళ యొక్క వ్యక్తిగత అజెండాతోనో వ్యక్తిగత కక్షలు తీర్చుకోవడానికో తప్ప ఈ రాష్ట్ర బాగు కానీ ఈ దేశ ప్రజల బాగు గురించి ఆలోచించేటటువంటి పార్టీలు కాదు. జగన్మోహన్ రెడ్డి గారికి రాజశేఖర రెడ్డి గారి సుపరిపాలన తెస్తాడనే ఆశతో ఆ రోజు కాంగ్రెస్ వాదులందరం కూడా జగన్మోహన్ రెడ్డి వెంట నడిచాం, జగన్మోహన్ రెడ్డి గారికి ఓట్లు వేసి గెలిపించాం. అయితే జగన్మోహన్ రెడ్డి గారు మనం వేసినటువంటి ఓట్లని తన అవినీతికి లైసెన్స్ గా మార్చుకుని ఈ రోజు ఇసుక వ్యాపారం మొదలు పెట్టాడు. బహుశా దేశంలో ఎక్కడా కూడా పేపర్లో ప్రకటన నాణ్యమైన ఇసుక అందుబాటు ధరలను ఎక్కడా ఉండదు. ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే, ఒక పేదవాడు ట్రక్కు ఇసుక తోలుకోవాలంటే భయం, పేదవాడు ఒక రైతు 4 ట్రక్కులు మట్టి తోలుకోవాలంటే భయం, సెబ్బోళ్ళు వచ్చి అరెస్ట్ చేస్తారని. కానీ వీళ్ళకి మాత్రం, అధికార పార్టీ వాళ్ళకి మాత్రం ఎవరు రారు, వాళ్ళు ఎవరు అడ్డుకోరు. కాబట్టి ఈసారి జగన్మోహన్ రెడ్డికి ఓటేస్తే ఏం చేస్తాడు తెలుసా తల్లి?
ఇసుక ట్రక్ 50,000 చేస్తాడు, క్వార్టర్ బాటిల్ 500 చేస్తాడు. కానీ ఈ ఎమ్మెల్యేలను పోయి పోరాడి మాట్లాడగలరా అంటే వీళ్ళకంత శక్తి ఉండదు, జగన్మోహన్ రెడ్డి దగ్గరికి వెళ్ళేటటువంటి శక్తి. కాబట్టి ఓటు వేసే ముందు మరి ఒకసారి ఆలోచించాలి. ఈరోజు మనం ఈ నియోజకవర్గానికి సంబంధించి స్పష్టంగా షర్మిలారెడ్డి గారిని మొన్న కోవూరికి తీసుకొచ్చాం. వేలాదిగా రాజశేఖర రెడ్డి గారి బిడ్డను చూడడానికి వేలాది మంది వచ్చి ఆ సభను జయప్రదం చేశారు. అక్కడ ఒక మాట చెప్పా, రాజశేఖర రెడ్డి గారి వారసురాలు షర్మిలమ్మ అని. ఎందుకంటామంటే ఏదైతే రాజశేఖర రెడ్డి గారు పేదవాడి గురించి ఆలోచించి ఆరోగ్యశ్రీని తీసుకొచ్చాడు. ఆరోగ్యశ్రీ పేదవాడు ధనికుడు తేడా లేకుండా కార్పొరేట్ హాస్పిటల్లోకి వెళ్ళి ఉచితంగా వైద్యం చేయించుకోవాలని ఆ రోజు రాజశేఖర రెడ్డి గారి కలలు కనిపెట్టినటువంటి పథకం ఈ రోజు ఆరోగ్యశ్రీకి కూడా పేదవాడిని దూరం చేసినటువంటి ఘనుడు ఈ జగన్మోహన్ రెడ్డి. ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే ఈ నెల్లూరు పట్టణంలో ఉండేటటువంటి 3 మల్టీ స్పెషాలిటీ కార్పొరేట్ ఆసుపత్రుల్లో ఈ రోజు ఆరోగ్యశ్రీ లేదంటేనే ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారి యొక్క చిత్తశుద్ధి మనం అర్థం చేసుకోవాలి. అపోలోలో ఆరోగ్యశ్రీ లేదు, మెడికవర్లో పోతే ఒక కార్డియాలజీ తప్ప మిగతా వ్యాధులకు లేదని చెప్తున్నారు, బోలినేనిలో లేదు. కాబట్టి పేదవాడికి ఏదన్నా ఆపద సమయంలో ఎక్కడికి వెళ్ళాలంటే అర్థం కాని పరిస్థితి. ఆరోగ్యశ్రీ పరిమితిని మాత్రం 25 లక్షలు పెంచారంటున్నారు, కానీ ఆ కార్డు తీసుకెళ్తే ఎక్కడా కూడా ఈ రోజు వైద్యం చేసేటటువంటి పరిస్థితి లేదు. ఏదైతే రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన తర్వాత కూడా అందరి హృదయాల్లో బతికించినటువంటి ఆరోగ్యశ్రీని కూడా ఇతను నడపలేడంటే మళ్ళీ తిరిగి ఆయన రాజశేఖర రెడ్డి గారి వారసులు అన్నామా అనేటటువంటి విషయం ఒకసారి ఆలోచించండి.